మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. గడిచిన కొన్ని వీడియోలలో భారత టీవీ దేశాన్ని ఎవరు పరిపాలించబోతున్నారో, ఏ విధముగా పరిపాలన చేయబోతున్నారో, దేశ ప్రజలు ఏ విధముగా ఎవరిని ఎన్నుకోబోతున్నారనే విషయాల్ని స్పష్టంగా చెప్పాం. చెప్పిన రీతిగానే ఈసారి బీజేపీ అత్యవసర మార్కులతో పాస్ అయ్యి మిత్రపక్షాలతో మూడోసారి ప్రభుత్వాన్ని కేంద్రంలో ఏర్పాటు చేయబోతుంది. అయితే గడిచిన కొన్ని రోజుల నుండి వాట్సాప్లలో, ఫేస్బుక్లలో మోదీ గారి యొక్క ఒక ఫోటో వైరల్ అవుతుంది. అది చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఒక ఇంత హాస్యం అనిపించింది, మరొక వింత బాధ అని కూడా అనిపించింది, వింత అని కూడా అనిపించింది. ఎందుకంటే గుజరాత్ రాష్ట్రాన్ని 6 సార్లుగా ముఖ్యమంత్రిగా పరిపాలించి, భారతదేశాన్ని గడిచిన 2 సార్లు ప్రధానమంత్రిగా పరిపాలించి, మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నరేంద్ర మోదీ గారు బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ అనే సంస్థలు గడిచిన 10 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో ఒక్కరోజు కూడా అంబేద్కర్ గారిని గౌరవించినట్లు, అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళినట్లు, వారిని గణపరిచినట్లు, వారి ప్రయాసను గుర్తించినట్లు మనకి ఎక్కడా కూడా కనిపించలే. అంతేకాదు, రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగ వ్యవస్థలను కానీ నిర్వీర్యం చేశారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులతో సహా రాజ్యాంగాన్ని తగలబెట్టారు, రాజ్యాంగాన్ని కాళ్ళతో కూడా తొక్కారు. భారత రాజ్యాంగాన్ని కాళ్ళతో తొక్కడమైనా, కాల్చివేయటమైనా, చించివేయటమైనా, అగౌరవపరిచి మాట్లాడటమైనా, రాజ్యాంగ వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటం అయినా దానిని దేనికి సాదృశ్యముగా తీసుకోవాలి అంటే ఈ దేశంలో దళిత జాతి మీద కక్ష తీర్చుకున్నట్లే, గిరిజన వ్యవస్థ మీద కక్ష తీసుకున్నట్లే, అంబేద్కర్ గారి మీద కక్ష తీర్చుకున్నట్లే అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఏ రోజు కూడా పార్లమెంట్లో రాజ్యాంగం యొక్క ప్రస్తావన కానీ, రాజ్యాంగ రచయిత ప్రస్తావన కానీ తీసుకొని రాలా. పైగా దళితులకు మేము రిజర్వేషన్ కూడా ఇవ్వలేమని స్పష్టంగా చేసింది. కనీసం నూతన పార్లమెంట్ భవనంలోనికి మొదట రాజ్యాంగాన్ని తీసుకుని రాకుండా రాజ్యాంగ వ్యవస్థలు నిర్మించిన ప్రపంచ మేధావి, భారత రత్న, భారతదేశ ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తీసుకొని రాకుండా వారు నమ్మిన మతాన్ని, వారు నమ్మిన ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని తీసుకుని వచ్చి దేశ ప్రజల మనోభావాల మీద, ఇతర మతస్థుల, కులస్తుల మనోభావాల మీద దాడి చేసినట్లు ప్రధానమంత్రి మోదీ గారు మనకు కనిపించాడు. అయితే మోదీ గారి యొక్క పోకడలు ఈ దేశ ప్రజలు గమనించి విసిగెత్తిపోయి ఈ 2024వ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో కేవలం 240 పైచీలకు ఎంపీ స్థానాలను మాత్రమే ఇచ్చారు. మేము 400 ఎంపీ స్థానాలను తీసుకుని వస్తాం, కనీసం 370 ఎంపీ స్థానాలను తీసుకుని వచ్చి రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగ వ్యవస్థల్ని మారుస్తాం, మైనార్టీలకు, క్రైస్తవులకు, ఎస్సీ ఎస్టీలకు ఓటు హక్కు లేకుండా చేస్తాం, రిజర్వేషన్ లేకుండా చేస్తాం అనే ఎన్నో విధాలుగా వారు ఎలక్షన్ క్యాంపింగ్లో చెప్పి చిట్ట చివరికి బొక్కబారలు పడి ఈ గవర్నమెంటు 12వ తారీఖున మూడోసారి ఎన్డీఏ ఏర్పాటు చేయబోతున్న ఈ ప్రభుత్వం తుమ్మితే ఊడే ముక్కు లాంటిది. ఎప్పుడు ఓడతదో ఎప్పుడు దాకా ఉంటుందో కూడా తెలియదు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కాంగ్రెస్కి చాలా అడ్వాంటేజ్. ఇప్పుడు ఇలాంటి తరుణంలో మోదీ గారు మరలా అంబేద్కర్ గారి కాళ్ళను పట్టుకుంటున్నాడు, అంబేద్కర్ గారిని ప్రసన్నం చేసుకుంటున్నారు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి మొక్కుకుంటున్నారు. ఇది దేశ ప్రజల దెబ్బ. ఇది కూడా మనం నమ్మటానికి లేదు. ఇది కూడా రాజకీయ వ్యూహమే. మరలా దూరమైన ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, క్రైస్తవులను దగ్గరే చేసుకోవటానికి రాజ్యాంగానికి దండం పెడుతున్నాడు. అదే గనక పూర్తి మెజార్టీ బీజేపీకి వచ్చినట్లయితే ఖచ్చితంగా రామనాదం చేసేవాడు. రామ నినాదం చేసి పార్లమెంట్లోనే రాముడు గారి విగ్రహాన్ని పెట్టి అన్ని మతాలను నిర్వీర్యం చేసి అందరి మనోభావాలను గాయపరిచేవారు. రాముడు గారి విగ్రహాన్ని పెట్టడం మేము దాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ దానితో పాటు అన్ని మతాలకు సంబంధించిన పెడితే సంతోషించేవాళ్ళమే, కానీ అది చేసేవారు కాదు. కాబట్టి నరేంద్ర మోదీ గారి వ్యూహాలు, బీజేపీ పార్టీ వ్యూహాలు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, మతోన్మాద సంస్థల వ్యూహాలన్నీ పేక మేడల్లాగా కూలిపోయి చిట్ట చివరికి ఎవరినైతే తిరస్కరించాడో, తృణీకరించారో, తులకునగా భావించాడో చివరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాళ్ళ మీద పడి ఆయన పాదాలకు నమస్కారం చేసి రాజ్యాంగాన్ని తలను పెట్టుకొని మోస్తున్నాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయన అన్నట్లు అదే నెరవేరింది మోదీ గారి విషయంలో. మోదీ గారు ఏ రాజ్యాంగం లేకుండా చేస్తానన్నాడో ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని తల మీద పెట్టుకున్నాడు. ఏ రాజ్యాంగాన్ని నిర్మించిన, రాసిన రచయిత జాతి ఏదైతే రిజర్వేషన్ లేకుండా ఈ దేశంలో లేకుండా చేద్దాం అనుకున్నాడో ఇప్పుడు ఆ జాతి కాళ్ళ దగ్గరకు వచ్చాడు. ఇది ప్రతి ఒక్క దేశ రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ఒక గుణపాఠం అని నేను తెలియచేస్తూ, ఏదేమైనా నా దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్న గౌరవనీయులు మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారికి Christian Joint Action Committee CJAC నుండి, దేశ ప్రజల నుండి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఇప్పటి నుండైనా రాజ్యాంగానికి లోబడి, రాజ్యాంగ వ్యవస్థలను గౌరవించి, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసే రీతిగా పరిపాలన కొనసాగించాలని నేను కోరుతున్నాను. అలాగే త్వరలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మాట్లాడతామని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.